హలో అండి, ఈరోజు నేను సండే కాబట్టి కొన్ని ఐటమ్స్ చేస్తున్నాను. నార్మల్గా రెగ్యులర్గా చేసేటివే సండే సండే మనం ఎలా చేసుకుంటామో అలాగే తయారు చేసేటిది. ఎలాగో వంట చేస్తున్నా కాబట్టి ఒక లాగ్ తీసుకుందామని నేను ఇప్పుడు ఒక వీడియో తీస్తున్నానండి. అదేంటంటే Chicken ఫ్రై అండి. నేను Chicken ఫ్రై వేరే వాళ్ళు చేయంగా చూశాను, అందులో బాగా నచ్చింది నాకు. అలా నేను కూడా అలాగే తయారు చేస్తున్నాను. ముందుగానే చికెన్ ఉడకబెట్టుకున్నాను. ఇందులో కారము, ఉప్పు, పసుపు వేసి ఒక 3-4 విజిల్స్ పెట్టుకున్నానండి. దీన్ని ఉడకబెట్టుకుని ఇది ఫ్రై చేసుకుందాం అనుకుంటున్నాను. అలాగే పిల్లలు పులావ్ అడిగారు కాబట్టి కొద్దిగా అంటే మన ఇంట్లో ఉన్నాయి మాత్రమే, ఇవి నాకు గ్రీన్ పీస్ ఇంట్లో ఉన్నాయి కాబట్టి వీటిని ఉల్లిపాయలు అవన్నీ వేసేసేసి పులావ్ తయారు చేద్దాం అనుకుంటున్నాము. అలాగే గుడ్ల పులుసు తయారు చేద్దాం. నార్మల్ గా రెగ్యులర్ గా మనం ఇంట్లో ఎలా తయారు చేస్తామో అవే రెసిపీలు ఈరోజు తయారు చేస్తున్నానండి. ఖాళీగా వంట ఎలాగో చేస్తున్నాను కదా, ఒక వీడియో పెట్టుకున్న వీడియో చేద్దాం అని చెప్పేసి వీడియో చేస్తున్నానండి. ఇప్పుడు నేను స్టవ్ అంటించుకుంటున్నాను. స్టవ్ అంటించుకొని ఇప్పుడు మనం ఒక కడాయి పెట్టి, అంటే ఒక గిన్నె పెట్టుకున్నాను. గిన్నె పెట్టుకొని నెక్స్ట్ దాంట్లో ఇది సాధ్యమైనంత వరకు మా విలేజ్కి వస్తే అన్నీ నేను ఇంట్లో చేసుకున్న వాటినే యూజ్ చేస్తానండి. అంటే ఎక్కువ బయట తెచ్చుకుంటం ఉండదు. నేను ఇంట్లో తయారు చేసుకున్నవి, ఇంట్లో ఏవేవైతే ఉంటాయో వాటిని మాత్రమే నేను ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాను. అంటే సాధ్యమైనంత వరకు మా ఇంట్లో పండిన వస్తువు, మా ఇంట్లో పండిన కూరగాయలు కానీ, మా ఇంట్లో ఉన్న అంటే నేను నా చేత్తో ప్రిపేర్ చేసుకున్నాయి కానీ వాటిని మాత్రమే ఎక్కువ యూజ్ చేస్తుంటాను. చాలా తక్కువ బయట నుంచి తెచ్చేది. ఇవి హోల్ గరం మసాలా, ఇవి నేను ముందే తెచ్చి పెట్టుకున్నాను. ఇవి మాత్రం మా ఇంట్లో చేసినవి కాదు. హాలిడేస్ వచ్చాయి కదండి, పిల్లలకి ఊర్లో అంటే మా ఇల్లు అంటే పిల్లలకి చాలా ఇష్టం అండి. అంటే ఏంటంటే మనకు నచ్చినట్టు ఇల్లు కట్టుకుంటే దాంట్లో ఒక తృప్తి ఉంటది కదా. మా పిల్లలకు ఈ ఇల్లు అంటే చాలా నచ్చుతుందండి. నాకు కూడా చాలా ఇష్టం మా ఇల్లు అంటే. అంటే మాకు నచ్చినట్టుగా మేము డిజైన్ చేసి కట్టించుకున్నాము. చిన్నగా ఉంటుంది, కాకపోతే మాకు నచ్చినట్టుగా ఉంటుందండి. మా ఇంటి దగ్గరికి వస్తే గార్డెన్ కానీ ఇవన్నీ చూసి, మా ఇల్లు కానీ చూస్తే మాకు ఒక సంతోషం అండి, ఆహ్లాదంగా ఉంటుంది, చాలా పీస్ఫుల్ గా ఉంటుంది మైండ్. అందుకోసమనే ఎక్కువ నేనే కాదు నా పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. వాళ్ళు హాస్టల్లో ఉంటారు. హాస్టల్ నుంచి వచ్చిన తర్వాత అందరూ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అక్కడ ఇక్కడ వెళ్తారు కదా, కానీ మా పిల్లలు అలా కాదు, ఇక్కడనే మన ఇంట్లోనే ఎంజాయ్ చేద్దాం మమ్మీ, మన ఇంట్లోనే ఉండి అంటారు.
ఎక్కడైనా ఇంకా ఏమన్నా ఇప్పుడు హాలిడేస్ ఎండాకాలంలో ఫంక్షన్స్ వస్తే మాత్రం తప్పకుండా బయటికి వెళ్తారు. కాకపోతే సాధ్యమైనంత వరకు మన ఇంట్లోనే ఉండాలి మమ్మీ అని ఇక్కడనే ఉండుంటారు. ఇప్పుడు నేను అన్ని వేసుకుంటున్నాను, చూస్తున్నారు కదా. ఇవన్నీ ఆనియన్స్ వేసుకున్నాను, హోల్ గరం మసాలా వేసుకున్నాను, పుదీనా వేసుకున్నాను, కరివేపాకు వేసుకున్నాను. అంటే కరివేపాకు ఆప్షనల్ అండి, నేను వేసుకుంటాను. కాబట్టి చెప్పాను కదా నేను ఎలా తయారు చేస్తాను, నేను ఎలా తయారు చేసి నేను ఎలా వండుకుంటాను, రెగ్యులర్ గా వండే వంటలు మీకు చూపిస్తున్నాను. ఇందులో ప్రత్యేకం ఏం లేదు. కాకపోతే మా గార్డెన్ నుంచి తీసిన కొన్ని వెజిటేబుల్స్, మా గార్డెన్ లో పండిన వెజిటేబుల్స్ ని తయారు చేసి, అంటే సారీ తయారు చేయడం కాదు, మా గార్డెన్ లో పండిన వెజిటేబుల్స్ తెచ్చి నేను వండడం జరుగుతుందండి. సాధ్యమైనంత వరకు గార్డెన్ లోనే తీసుకుంటాను. నేను గ్రీన్ పీస్ కూడా పండిస్తానండి. వాటిని మీకు ప్రస్తుతానికి నేను ఇంతకు ముందుకు వీడియోలు తీయలేను. కాకపోతే ఇప్పుడు మీకు నేను వాటిని ఇప్పుడు సీడ్స్ పెట్టుకుంటాం కదా జూన్ లో, వాటిని కూడా నేను చూస్తానని. గ్రీన్ పీస్ నేను పండించిన, కాకపోతే ఎప్పుడు వీడియో తీయలేదు. బీన్స్ కానీ గ్రీన్ పీస్ కానీ కొన్ని వెరైటీ రేర్ వెరైటీ పండించాలన్న కోరికతో కొన్ని మొక్కలు మాత్రం వేసుకున్నాను. ఇప్పుడు లెటర్స్ అలాంటివి వేసుకున్నాను. నెక్స్ట్ జూన్ లో ఎక్కువ క్రాప్ తీసి ఎక్కువ పంట తీసే ఆలోచన ఉందండి. ఈ ఇయర్ తక్కువ పంట తీసాను, లాస్ట్ ఇయర్ బాగా తీసాను. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఈ 2025 ఇప్పుడు ఈ ఇయర్ లో ఇంకా బాగా తీయాలి జూన్ లో అనేసి ఒక టార్గెట్ పెట్టుకున్నాను. నా గార్డెన్ అప్డేట్స్ ఉడకంగా మీకు ప్రతి ఒక్కటి చూపిస్తూ ఉంటానండి. ఇప్పుడు ఎరువులు అవన్నీ తెచ్చుకుంటున్నాను, కొంచెం మల్లు కట్టించుకుంటున్నాను, చిన్నగా మడి కట్టించుకొని కొంచెం ఇంట్లోనే కొన్ని రిపేరింగ్స్ చేయించుకుంటున్నాను అండి. వాటి అప్డేట్ ఉడకంగా మీకు తప్పకుండా ఇస్తాను. ప్రస్తుతానికైతే నేను ఇప్పుడు మనము వంట రెడీ చేసుకున్నాం కదా, చలో రెడీ, మనం వంటలోకి వెళ్ళిపోదామండి. మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ రెడీ చేసుకుంటున్నానండి. Chicken ఫ్రై చేస్తాను అన్నాను కదా, Chicken ఫ్రైకి రెడీ చేసుకుంటున్నాను. దాన్ని కూడా ఎలా చేస్తాను అనేది చూపిస్తాను. జీలకర్ర ఆవాలు నేను ఎగ్ పులుసు పెడుతున్నానండి. ఎగ్ పులుసు కోసం జీలకర్ర ఆవాలు కొంచెం ఫ్రై చేసుకుందాం, టేస్ట్ బాగుంటది అనేసి వీటిని ఫ్రై చేసేసుకొని చెప్పాను కదా మీకు నార్మల్గా నేను ఏమంటారు జస్ట్ ఈ రోజు నేను రెగ్యులర్ గా చేసే వంటకాలు మీకు చూపిస్తానన్నాను కదా, అవి బగారా మనం ఇవి ప్రిపేర్ చేసుకున్నాను కదా, ఇందులో అన్ని వేసేసాను కదా. ఇది అల్లం పేస్ట్ చేసుకున్నాను అండి. నార్మల్ బగారానే చేస్తున్నాను, పెద్దగా దీంట్లో ఏమీ వేయట్లేదండి. అంటే కొన్ని మసాలాలు అలాంటివి వేసలేను, ఎండాకాలం కదా ఎక్కువ మసాలాలు అయితే ఉడకంగా హెల్త్ అంతా మంచిది, అది వేడి ఎక్కువ అయిపోతుంది అనేసి జస్ట్ మామూలుగానే చేస్తున్నాను. ఇది ఫ్రైకి అండి, Chicken ఫ్రైకి మనం పక్కన బగారకు పెట్టుకున్నాం కదా, ఇక్కడ చికెన్ ఫ్రైకి నేను రెడీ చేసుకుంటున్నాను. దానికి ముందుగా ఆయిల్ వేడైతుంది కదా, వేడయ్యింది అంటే జస్ట్ మనం కొంచెం ఆయిల్ వేడయ్యేదాడే వేసుకోవాలండి, మరి మొహం మీద చిట్లేటట్టు ఉండకూడదు. నేను అందుకే అలాగే వేసుకుంటున్నాను. ఇవన్నీ రెడ్ మిర్చి ఇవన్నీ కట్ చేసుకున్నాను కదా, వీటి అన్నిటిని నేను అందులోకి తోసేస్తున్నాను. అన్నీ ఒకేసారి వేసుకుంటున్నానండి. నేను ప్రతి దాంట్లో కరివేపాకు కంపల్సరీ వేస్తానండి. ఈ కరివేపాకు కూడా మా చెట్లకు పండిందని చెప్పాను కదా ఇంతకు ముందుకు. అయ్యాయండి. వాటర్ వేసుకుంటున్నాను. 2 గ్లాసుల వాటర్ వేసుకుంటున్నానండి. దీనికి 2 గ్లాసుల వేసుకున్నాం కదా, చికెన్ ఫ్రై చేసుకున్నాం కదా, అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. నేను ఎప్పటికప్పుడు ఫ్రెష్ గానే అంటే నూరు పెట్టుకుంటాను కానీ ఫ్రెష్ గా ఉండడం కోసం నా పద్ధతిలో ఒక స్టైల్లో ఎప్పటికీ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ గా అంటే నా స్టైల్లో అని చెప్తున్నాను కదండి. ఏంటంటే కొందరికి కొన్ని అంటే ఇంట్రెస్ట్ ఉండి ఉంటే వాళ్ళ పద్ధతిలో వాళ్ళు చేసుకుంటారు కదా, అలాగా నాకు కుకింగ్ అంటే ఇష్టం అని చెప్పాను కదా, కాబట్టి ప్రతిదీ ఆచితూచి చేసుకుంటాను. అంటే ఏదో ఇది చేసినాం అక్కడ పక్కన పెట్టినాం, అది చేసినాం అక్కడ పక్కన పెట్టినాం అట్లా కాదండి. ఇంట్రెస్ట్ తో చేసుకుంటాను కాబట్టి ప్రతిదీ ఆస్వాదిస్తాను. అంటే ప్రతి ఒక్క ఐటమ్స్ ని దాంట్లో ఫీలింగ్స్ ఉండాలి మనం చేసే వాటిలో, ఆ ఉద్దేశం. ఇప్పుడు మనం నెక్స్ట్ పసుపు వేసుకుందాము. అలాగే గరం మసాలా ఉంది, అది వేసుకుందాము. గరం మసాలా నేను ఇంట్లోనే రెడీ చేసుకున్నానండి. నా దగ్గర గరం మసాలా కూడా కొన్ని చెట్లు పెట్టుకున్నానండి. ఇలాచి, ఆల్ స్పైసెస్, అలాంటి మిరియాలు అలాంటివి పెట్టుకున్నాను. కారం పొడి మనం ఫస్ట్ ఆల్రెడీ చికెన్లో ఉడకబెట్టేసుకున్నాం కాబట్టి మన టేస్ట్కి తగ్గి వేసుకోవాలి. సాల్ట్ ఒకసారిగా అన్ని కలుపుకుంటున్నానండి. ఇప్పుడు జర ఈ మనకేమంటారు ఉల్లిపాయలు కొంచెం మగ్గినట్టు అయితే కదా, అయిన తర్వాత మనం ఇందులో చికెన్ వదిలేసుకోవాలి. ఇందులోని నేను ఈ చిన్న వాటిలో వేసి నూరుకుంటున్నాను. ఈ చిన్న దంచేది ఉంది, ఉడుకుతుంది కదండి, ఆనియన్స్ అవన్నీ మంచిగా అయినవి. అలాగే వాటర్ తోటి నేను అలాగే వస్తున్నానండి చికెన్ని. ఈ చికెన్ మనకు మంచిగా ఫ్రై అవుతుంది. దీన్ని ఇలాగే ఉడికించాలండి. అంటే వాటర్ ఉంది కదా అని అంటారు కదా, చూడండి లాస్ట్కి ఎంత బాగా ఉడుకుతుందో. ఇది మొత్తం దగ్గరికి అయిపోతుంది. నేను ఫ్రై చేసుకున్నాను, గ్రేవీ కదండి, ఫ్రై చేసుకున్నాం అనుకున్నాను. ఆ వాటర్ని వేస్ట్ చేయకుండా వాటర్ మసిలిందండి, అదంతా గరం వాటర్ అంతా మసిలిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ మనము ఇందులోకి ఈ రైస్ ఏమైతే ఉన్నాయో బాస్మతి రైస్ వేసుకుందాం. చెప్పాను కదండి బాస్మతి పులావ్ అని చెప్పాను కదా.
అంతేనండి. ఇందులో సాల్ట్ వేసుకొని మనం మగ్గేంత వరకు అన్నీ ఇలా కలుపుకొని ఒకసారి వదిలేసేసుకొని దీన్ని చిన్నగా మీడియం ఫ్లేమ్ లో పెట్టుకోవాలి. మరీ హై ఫ్లేమ్ లో పెట్టుకుంటే బియ్యం ఉడకదు. మీడియం ఫ్లేమ్ లో పెట్టుకొని బాగా చూడండి, మనకి ఇప్పుడు బగారా రెడీ అయ్యింది కదా. ఇప్పుడు దానిపైన లైట్ గా మనము కొత్తిమీర గార్నిష్ చేసుకుందాము. రెడీ అయ్యిందండి. ఇంతే వెజిటేబుల్ బగారా, లేదంటావా పులావ్. నార్మల్ పులావ్ అనొచ్చు, వెజిటేబుల్ పులావ్. వెజిటేబుల్ చేస్తే వెజిటేబుల్ పులావ్, నార్మల్ వేస్తే నార్మల్. నేను మాత్రం కొన్ని నా దగ్గర ఉన్నాయి మాత్రమే, ఇంట్లో ఉన్నాయి మాత్రమే వేసుకొని తయారు చేసుకున్నాను. రెడీ అయ్యిందండి, అయిపోయి పులావ్ అయిపోయింది. నెక్స్ట్ మనము ఒకసారి చికెన్ కూడా చూసుకుందాం, కలుపుకుందాం. ఇది ఫ్రైకి రెడీ చేసాం కదా. ఈ వాటర్ అంతా, ఈ వాటర్ ఓన్లీ చికెన్ లో వచ్చిన వాటర్నేనండి, నేను వాటర్ కలపలేను. ఇప్పుడు ఇది కూడా ఫైనల్కి వచ్చేసింది. లైట్ గా మనం దీనిపైన కొత్తిమీర గార్నిష్ చేసేసుకుందాం. ఇది రెడీ అయ్యి ఇంకా కొద్దిసేపు మగ్గనిస్తే ఇది దగ్గరికి అయిపోతుంది. బాగా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? ఇదంతా ఆయిల్ పైకి రావాలండి. ఆయిల్ పైకి వచ్చేస్తే మనకు ఫ్రైకి రెడీ అయిపోయిందని. ఎగ్ పులుసు అండి, ఎగ్ పులుసు రెడీ చేసుకుంటున్నాము. కడాయి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఎగ్ ఆయిల్ వేసుకుందామండి. ఇది ఎగ్ పులుసుకి నేను డైరెక్ట్, కొందరు ఎలా చేస్తారంటే వెనకటి పద్ధతిలో మొత్తం చింతపండు ఆనియన్స్ ఫ్రై చేసుకొని అదొక పేస్ట్ లాగా తయారు చేసి అలా చేస్తారు. కాకపోతే నేను వేరే పద్ధతిలో తయారు చేస్తున్నాను దీన్ని, ఓకేనా? ఇప్పుడు ఇది ఆయిల్ రెడీ అయింది కదండి. మనం ఫస్ట్ ఆనియన్స్ వేసుకుందాము. ఎప్పుడే కానండి ఆయిల్ మరీ ఎక్కువ వేడి కానివ్వకూడదండి. చాలా వేడి అయిందంటే దాంట్లో ఉన్నవన్నీ మనకు ఆయిల్ మొత్తం కాగి ఒక రకంగా స్మెల్ వచ్చేస్తుంది. నేను కరివేపాకు వేసుకున్నాను, ఆనియన్స్ వేసుకున్నాను. ఉడుకుతున్నది కదండి. దీంట్లో కొంచెం లైట్ గా మనము సాల్ట్ వేసుకోవాలండి. ఆనియన్స్ ఎప్పుడైనా సరే తొందరగా మగ్గాలంటే, తొందరగా ఉడకాలంటే ఇలా ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ పసుపు వేసుకుంటున్నాను. టేస్ట్ కోసం లైట్ గా జీలకర్ర వేస్తున్నాను, అంటే జీలకర్ర కనిపించడం కోసం వేసుకుంటున్నాను.
ఇది అయిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ మన ఇష్టం అండి, మనకి ఎట్లా అనిపిస్తే అలా వేసుకోవాలి. ఇంత అని ఏం లేదు, క్వాంటిటీ ఏం లేదు. జస్ట్ మనకు ఎట్లా నచ్చితే అట్లా. మీరు రెగ్యులర్గా ఎలా తయారు చేసుకుంటారో, తయారు చేసుకునే ముందు మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎలా వేసుకుంటారో అలాగే వేసుకోవాలండి. జస్ట్ ఇట్లా ఘాట్లు పెట్టుకుంటే, అక్కడక్కడ ఘాట్లు పెట్టుకుంటే ఏమవుతుందంటే ఎగ్లోకి మంచిగా గ్రేవీ అనేది వెళ్తుంది. ఇప్పుడు నెక్స్ట్ మనం ఇందులో వదిలేసుకుందాం. ఇలా ఘాట్లు పెట్టుకొని ఇందులో వదిలేసుకొని ఒక 2 మినిట్స్ వీటిని ఉడకనివ్వాలండి. అంటే అందులో ఆయిల్ మగ్గాలండి, ఆయిల్లో కలిసిపోవాలి. నాకు ఇది ఎండాకాలం అయినందుకు ఎగ్స్ కొంచెం మంచిగా రాలేదండి. కారం పొడి కూడా మనకు టేస్ట్కి తగ్గండి. మనం ఎలా స్పైసీగా తింటే స్పైసీగా, నార్మల్గా తింటే నార్మల్. మేము స్పైసీగానే తింటాం కాబట్టి నేను కారం పొడి ఎక్కువనే వేసుకుంటానండి ప్రతి దాంట్లో. నెక్స్ట్ ఇది అయింది కదా, ఇందులో చింతపండు గుజ్జు అండి. చింతపండు గుజ్జు కూడా మనకు ఇంట్రెస్ట్ అండి. ఇది గుజ్జు ఎక్కువ పులుపు కావాలంటే ఎక్కువ కట్ చేసుకోవాలి, లేదా తక్కువ అంటే తక్కువ. పులుపు మనం మెంతుల పౌడర్ ముందుగానే రోట్లో దంచుకున్నాను కదా, దీంట్లో ఇది వేసుకుంటున్నాను. ఎక్కువ వేయకూడదండి, చేదవుతుంది, లైట్గా వేసుకోవాలి. ఇది నెక్స్ట్ ఇది వేసుకున్న తర్వాత మనం ఒక కప్పు వాటర్, ఎందుకంటే చింతపులుపు కదండి, జర వాటర్ ఎక్కువ పోసుకోవాలి. నేను ఒక కప్పు మరగడం కోసం ఒక కప్పు వాటర్ వేసుకుంటున్నాను. ఈ గుడ్లు అనేటివి అందులో బాగా మగ్గాలి. ఫస్ట్ ఇంత ఒక స్పూను మనము సాల్ట్ వేసుకున్నాం కదా, నెక్స్ట్ మళ్ళీ ఇంకొక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఎందుకంటే పులుపుని ఇప్పుడే అది ఎక్కువ కారము అవన్నీ కలిపాం కదా, పులుపుని మరీ తగ్గించాలి, డామినేట్ చేయాలంటే ఇలా వేసుకోవాలన్నమాట. అప్పుడు పులుపు ఎక్కువగా అనిపించదు మనకు. దాంతో పాటుగా నేను ఇప్పుడే గరం మసాలా కూడా ఇప్పుడే వేసేసుకుంటున్నానండి. ఈ స్పైసీ గరం మసాలా ముందుగానే వేసుకుంటున్నాను. వేసుకొని దీన్ని ఇప్పుడు కొంచెం వరకు మరగనిచ్చిన తర్వాత ఇంకేం వేయాలనేది నేను బగారా చేసుకున్నాను, ప్లస్ Chicken ఫ్రై చేసుకున్నాను, గుడ్ల పులుసు రెడీ చేసుకుంటున్నాను. ఈ రోజు సండే మా ఇంట్లో స్పెషల్ ఇవ్వండి. పిల్లలు హాలిడేస్ నుంచి వచ్చినందుకు నేను వీటిని తయారు చేసుకున్నానండి ఈ రోజు. అంటే నార్మల్ గా వండే వంటలే కదండి, ఒకసారి మీకు నేను ఎలా చేసుకుంటాను, మా ఇంట్లో ఎలా దినచర్య ఎలా జరుగుతుంది ఏంటి అనేది. సండేకి కొంచెం స్పెషల్ గా, అంటే పిల్లలకు ఒక స్పెషల్ లా కనిపిస్తుంది కదా రోడ్డు తినే వాటికంటే, ఇలా చికెన్ అలా తెచ్చుకొని ఇది Chicken ఫ్రై రెడీ అయిపోయిందండి. ఇంతే, నేను అన్ని వేసుకున్నాను, అన్ని కరెక్ట్ పర్ఫెక్ట్ గా సరిపోయినవి. ఇప్పుడు Chicken ఫ్రై రెడీ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసేసి మనకు bagara కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు గుడ్ల పులుసు కూడా నేను ఇవి అన్ని రెడీ చేసుకున్నాను. కొంచెం మరిగిన తర్వాత ఇంకా ఏమైనా వాటికి వేసుకునేటువంటి ఫైనల్కి వచ్చేసింది. ఏ కొద్దిసేపు అయితే మనం తీసేసుకునేది. అంతలోపు నేను వీటిపైన కొత్తిమీర జల్లేసుకుంటున్నానండి. ఒకసారి కలిపేసుకుందాం. ఓకే, నెక్స్ట్ ఫైనల్ దీన్ని నేను సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకున్నాను. ఇంతేనండి. మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు నాది వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటలేదండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మరి ఇంకొక మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టడం వలన మరి ఇంకొకరికి రీచ్ అవుతుంది. దాని వలన నాకు నేను చేసే కంటెంట్ మంచిగా ఉందా లేదా అనేది తెలుస్తుందండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. అలాగే ఇతరులకు షేర్ చేయడం వలన వాళ్ళ ఇంట్లో జరిగే దినచర్య ఎలా ఉంటుంది, వాళ్ళు ఎలా అని ఒకరికొకరు ఎక్స్పీరియన్స్ పంచుకోవచ్చు. కాబట్టి రంగులోకి సర్వింగ్ చేసుకున్నాను. చాలా బాగా టేస్టీగా ఉందండి. టేస్ట్ కూడా చూసాను. మీకు నచ్చిందా? తప్పకుండా నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయగలరని కోరుకుంటున్నానండి. నా వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వలన నా వీడియో అనేది మరొకరికి పాస్ అవుతుంది. కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి వీడియోలు ఇంకా మంచి మంచి వీడియోలు తీయాలని అంటే మీ సపోర్ట్ నాకు తప్పకుండా కావాలండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన, మీరు కామెంట్లు పెట్టడం వలన నాకు ఇంకా కొత్తగా చేయాలి అనే ఉత్సాహం నా లోపల వస్తుందండి. తప్పకుండా లైక్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you for watching. Thank you అండి.